అదే విధంగా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఏదైతే ఒకవైపు స్నానాల గది, మరొక వైపు మరుగుదొడ్డి, అంటే నా ఇల్లు ఎంత గొప్పగా శుభ్రంగా ఉండాలి, నా నియోజకవర్గం కూడా అంతే గొప్పగా ఉండాలని గొప్ప దార్శనికత ఉన్న నాయకుడు దాసరి మనోహర్ రెడ్డి గారు. అంత గొప్ప ఉన్నతమైన ఈ రోజు పెద్దపల్లి పట్టణ విద్యార్థులు, ఈ యొక్క చుట్టుపక్కల విద్యార్థులు ఇలా ప్రతి దేశంలో ఉన్నారంటే వారి యొక్క దూరదృష్టి, వారి యొక్క గొప్పతనమే. ఎందుకంటే పిల్లలకు చదువు ఏ విధంగా చెప్పాలి అనే గొప్ప ఉన్నత ఉద్దేశంతో ఉన్న నాయకుడు ఇవాళ పెద్దపల్లి పట్టణాన్ని, పెద్దపల్లి నియోజకవర్గాన్ని కూడా అదే ఉన్నతమైన ఉద్దేశంతో ఇలా గొప్పగా అభివృద్ధి చేసిన నాయకుడు మా దాసరి మనోహర్ రెడ్డి గారు. ఏదైతే మాజీ శాసనసభ్యులు, పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ యొక్క పుట్టినరోజు వేడుకలను ఇలా వారి స్వగృహం నందు చాలా గొప్పగా పెద్దపల్లి పట్టణ శాఖ గౌరవ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా గౌరవ కోఆప్షన్ సభ్యులు, మాజీ కౌన్సిలర్ ఆధ్వర్యంలో, పట్టణ వార్డు అధ్యక్షుల ఆధ్వర్యంలో చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. ఇది ఇప్పుడే కాదు, అర్ధరాత్రి నుంచి ఇలా మేము వారి యొక్క పుట్టినరోజు వేడుకలను, సంబరాలను ప్రారంభించుకున్నాము. మా పెద్దపల్లి పట్టణంలో వార్డు వార్డులో, అదేవిధంగా నియోజకవర్గంలో గ్రామ గ్రామాన కూడా ఇలా చాలా గొప్పగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే ఆనాడు పెద్దపల్లి నియోజకవర్గంలో ప్రజలు ఏ కష్టం ఉన్నా, ఏ కార్యక్రమం ఉన్నా ఇక్కడే అందుబాటులో ఉంటూ ఎల్లకాలం ప్రతిరోజు వారికి వారి యొక్క బాగోగులు చూడడంలో చాలా గొప్పగా ముందుకు పోయిన నాయకుడు మా దాసరి మనోహర్ గారు. వారు రాబోయే రోజుల్లో ఎన్నో ఉన్నతమైన పదవులు మళ్లీ అధిరోహించాలని, అదేవిధంగా ఎల్లకాలము ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని వారిని మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి దాసరి మనోహర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ జై తెలంగాణ, జై TMR.
Long live, long live. DMR long live. Long live, long live. DMR long live. Long live, long live. DMR long live. Long live, long live. DMR long live.
జై తెలంగాణ! జై తెలంగాణ! దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం! దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం! జై డిఎంఆర్! జై డిఎంఆర్! దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ!
Long live, long live. DMR long live. Long live.
జరుగురు అన్న కొంచెం.
Long live, long live. DMR long live. Long live, long live. DMR long live.